హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో మీ అందరికీ కూడాను మకర సంక్రాంతి శుభాకాంక్షలు. హ్యాపీ పొంగల్ అండి. ముగ్గులు వేసుకున్నారా? హ్యాపీగా అన్ని పిండి వంటలన్నీ చేసేసుకున్నారా? మా టైంలో వచ్చేసి చిన్నప్పుడు అమ్మ కజ్జికాయలు, చెక్కలు, చక్రాలు ఇవన్నీ చేసేదండి. చాలా బాగుండేది అనమాట. పల్లెటూరులో ఎంతైనా పొంగల్ సెలబ్రేషన్ చాలా బాగుంటుంది. So welcome to my channel Sravs beauty and home. Good afternoon అందరికీ కూడాను. సో సంక్రాంతికి నేనైతే ఇలా రెడీ అయ్యాను. జస్ట్ ఏదో కొంచెం సింపుల్ సింపుల్గా రెడీ అయ్యానండి. మీకు చూపిస్తాను. ఒక సింపుల్ డ్రెస్ వేసుకున్నాను. Simple and grand, very very less price అనమాట ఈ డ్రెస్ అయితే. చున్నీ అయితే చాలా చాలా బాగుంటుంది ఈ డ్రెస్ది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది ప్యూర్ మంచి మెత్తటి సాఫ్ట్ కాటన్, చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి నైరా కట్ అనమాట. ప్రైస్ వచ్చేసి just only twelve ninety nine rupees. నేను బ్లూ కలర్ చూపించాను కదా, సేమ్ దాని ప్రైస్ అండి ఇది కూడా. బట్ ఇది పింక్ కలర్ కదా, మంచి ఎలిగెంట్గా కనిపిస్తుంది. దాని స్టైల్ వేరు, దీని స్టైల్ వేరు. అది కూడా చాలా బాగుంది. అది వచ్చేసి అది ఆలియా కట్, ఇది వచ్చేసి నైరా కట్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి మంచి డిజైన్ ఉంటుంది. స్క్రీన్ మీద అంటే మంచి ఎంబ్రాయిడరీ అండ్ చెమ్కీ వర్క్ వచ్చేస్తుందండి, థ్రెడ్ వర్క్ ఇదంతా. కలర్ పోవడం కానీ షింక్ అవడం కానీ అలా ఏమీ ఉండదు. సూపర్ డ్రెస్. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ పెట్టాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. So extra hundred rupees shipping ఉంటుంది. తెలంగాణ, ఆంధ్ర, మెట్రో సిటీస్ ఎక్కడికైనా, చెన్నై, బెంగళూరు, మహారాష్ట్ర ఎక్కడికైనా కానీ మన డ్రెస్సెస్ అవైలబుల్గా వస్తాయి. సో దీంట్లో స్పెషల్ ఏంటి అంటే త్రీ పీస్ ఉంటుందండి. యా ఇక్కడ కూర్చొని తిను, ఇక్కడ కూర్చొని తిను. ఆహా, చెల్లి చూస్తే నేను ఒప్పుకోను, ముందే చెప్తున్నా. ఇలా రా ఒకసారి, ఇలా రా, ఇలా రా ఒకసారి.
టీవీ ఆపేసేస్తా ఇక్కడ పెట్టి,
పెట్టుకో, ఆపేసిరా.
లేకపోతే కారిపోతుంది. దీంతో లేకపోతే కారిపోయింది, కొంచెమే కారిపోయింది.
ఓకే ఓకే. ఐస్ క్రీమ్ తినడానికి తెచ్చుకున్నాడు. అమ్మ నాకు ఐస్ క్రీమ్ కావాలి, ఐస్ క్రీమ్ కావాలని. సో ఎక్కడికైనా కానీ మన డ్రెస్సెస్ అనేవి వస్తాయండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి. మీకు కావాలనుకుంటే medium, L, X L, double X L వరకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. దీంట్లో స్పెషల్ త్రీ పీస్ ఉంటుంది. చున్నీ ఉంటుంది, టాప్ ఉంటుంది, అలానే టాప్ కూడా వచ్చేసి లాంగ్ ఉంటుందండి. అలానే ప్యాంట్ కూడా వస్తుందన్నమాట దీనికి. సో చాలా బాగుంది. పింక్ కలర్ కదా, మంచి ఎలిగెంట్గా కనిపిస్తుంది. మీరు తీసుకోవాలి అనుకుంటే అస్సలు మిస్ చేసుకోకండి. ఈ డ్రెస్ మాత్రం సూపర్ సూపర్ సూపర్. నాకైతే అంత బాగుందండి. క్లాత్ కానీ డిజైన్ కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. చున్నీ అయితే నిజంగా అంటే అంటే మల్టీ కలర్ వచ్చేసింది చున్నీ. చున్నీ కూడా చాలా లాంగ్ వచ్చిందండి. నేను మీకు షేర్ చేస్తాను చూడండి. చున్నీ ఎంత లాంగ్ వచ్చిందో చూసారా? ఇదిగోండి డ్రెస్ అయితే, డ్రెస్ కూడా చాలా లాంగ్ వచ్చేసింది. గగన్, నా డ్రెస్ ఎలా ఉంది? చాలా బాగుందా? చాలా బాగుందంట. సో Vlog ఉంటుంది చూడండి, నేను ఎలా సెలబ్రేట్. ఒరే నా డ్రెస్ కంటించుకెళ్ళు, అటు అక్కడ వెళ్ళి కూర్చో. నేను ఎలాగా సెలబ్రేట్ చేశాను అంటే నాదంతా పెద్ద ఇదిగా ఏమి ఉండదు కానీ జస్ట్ సింపుల్గానే ఉంటుందండి. ఎందుకంటే పరిస్థితులు అవి బాగాలేనప్పుడు సింపుల్గా చేసుకోవడమే బెస్ట్ అని నా ఒపీనియన్. మరీ హెవీగా ఉంటే, హెవీగా ఉండడానికి కూడా ఏం లేదండి. నాకు వచ్చేసి లేడీస్ ప్రాబ్లం ఉంది, పూజ అది చేయడానికి ఏమీ అవ్వదు. నెక్స్ట్ వచ్చేసి
అమ్మా ఇది తీసేసిన కింద పడిపోయింది.
సరే కింద పడిపోయింది వదిలే. చూసారా, నాకు ఇంకొంచెం పని పెట్టాడు వీడు. తీసేస్తుంటే కింద పడిపోయిందంటే కొంచెం ఐస్ క్రీమ్ కింద పడిందంట. అలా ఉంటుంది ఈ పిల్లలతో. సో
సో ఫ్రెండ్స్, ఈరోజు పండగ కదండి. ఎంత పండగ జరుపుకోకపోయినా ఇంట్లో ఏదో ఒకటి స్వీట్ అనేది చేయడం ముందు నుంచి కూడా అలవాటండి. సో దానికోసమే ఇక్కడ నేను Samya payasam చేస్తున్నాను. నేను ఇక్కడ మీతో షేర్ చేస్తానండి. చాలా ఈజీ అనమాట ఈ పాయసం చేసుకోవడం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మీరైతే షూర్గా ఈరోజు అంటే పండగ ఇంక అయిపోయింది కాబట్టి రేపు అందరూ ముక్కన ముక్కలతో ఫుల్ బిజీగా ఉంటారు కాబట్టి ముక్కలేంది ముద్ద దిగదన్నట్టు. సో ఇది మాత్రం ఇంకెప్పుడన్నా మీకు చేసుకోవాలనిపించినప్పుడు చేసుకోండి. సగ్గుబియ్యం ముందుగానే నానపెట్టుకొని ఇంక ఇక్కడ నెయ్యి వేసుకొని మన సేమియా మొత్తాన్ని మంచిగా ఇదిగోండి గోల్డెన్ కలర్ వచ్చింది చూసారా, గోల్డెన్ బ్రౌన్. సో ఆ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాల్సి ఉంటుందండి. సేమియాలు మాత్రం ఇంట్లో ఎప్పుడు ఉంటాయి. సేమియా ఉప్మా చే సేమియా ఉప్మా అంటే కాజు అండ్ సేమియా ఉప్మా అంటే నాకు చాలా ఇష్టం అండి.
బాగా చేసుకుంటాను సేమియా ఉప్మాని. చ పంచదార వేసుకొని తింటానండి. ఆ టైంలో మాత్రం నేనైతే పంచదార వేసుకుంటాను. నేను రోజు లీటర్ పాలు తెప్పిస్తాను కదా, కొంచెం పాలు అయితే తీస్తాను. లీటర్ I mean అర లీటర్న్నర ముప్పావు లీటర్ అయితే కాస్తాను, ఒక హాఫ్ లీటర్ అయితే తీస్తాను. ఇలాగ పాయసం ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఇన్ కేస్ ఒక్కొక్క ఒక్కొక్క టైంలో పాలు రావు, ఆ టైంలో యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ముందు జాగ్రత్తగా ఇవి ఎట్లయినా చిక్కటి పాలు కాబట్టి మీరు అన్ని అన్నీ అంత కలుపుతున్నారు వాటర్, మీకు ఎలా మీగడొస్తుంది అని చెప్పి ఇంకొంతమంది అంటున్నారండి. సో నేను ఎంత అర లీటర్ పావు లీటర్ కలుపుతానండి, ముప్పావు లీటర్ వాటర్లో పావు లీటర్ నీళ్ళు కలుపుతాను, అంతకంటే ఎక్కువ కలపను నేను. సో ఎందుకంటే పిల్లలకి మరీ చిక్కటి పాలు పడవు కదా, సో అందుకు నేను అలా చేస్తాను. సో బెల్లంతోనే చేసుకుంటానండి ఇప్పుడు చేసినా కానీ పాయసం, బెల్లం లేకుండా అయితే చేయను అనమాట. ఎందుకంటే షుగర్తో అసలు నేను పాయసం పెద్దగా ఇష్టపడను. బట్ షుగర్తో చాలామంది ఇష్టపడతారు. షుగర్తో చాలా ఈజీగా చేసుకో ఈజీ చేసుకోవచ్చు అని అనుకుంటారు కానీ బట్ నేనైతే పెద్దగా అయితే ఇష్టపడనండి. బెల్లంతో చేసుకుంటే ఆ టేస్ట్ కొంచెం వేరుగా ఉంటుంది. బెల్లంతో అండ్ చిక్కటి పాలతో చేసుకోవడం నాకు ఫస్ట్ నుంచి కూడా అలవాటు అనమాట. ఇక్కడ సగ్గుబియ్యం పాలు మరిగిన తర్వాత పాలు పొంగొస్తాయి కదా, అప్పుడు సగ్గుబియ్యం వేసేస్తే, అంటే సగ్గుబియ్యం ముందుగా నానబెడితే బాగా ఫాస్ట్గా ఉడికిపోతుందండి మనకి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇక్కడ వచ్చేసి సేమియా వేసేసుకోవాలి. సేమియా కూడా ఎంతో టైం పట్టదు, ఒక ఫైవ్ మినిట్స్లోనే ఉడికిపోతుంది. సో అలా సేమియా ఉడికిన తర్వాత మనం ఇంకా స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ కట్టేసుకున్న తర్వాత బెల్లం వెయ్యాలి అంటే కొంచెం వేడి వేడి చల్లారాలి అని చాలామంది అంటూ ఉంటారు. సో నేనైతే ఏం వేడి చల్లారనివ్వనండి, బెల్లము స్టవ్ కట్టేస్తాను, ఇంకా వేసేస్తాను అనమాట బెల్లం అంతే. స్టవ్ ఉంటే మాత్రం పాలు కరిగిపోతాయి, అంటే ఇరిగిపోతాయండి పాలు. సో బెల్ల స్టవ్ ఉన్నప్పుడు మాత్రం, అంటే పొయ్యి ఆన్లో ఉన్నప్పుడు మాత్రం మీరు బెల్లం మాత్రం అస్సలు వేసుకోవద్దండి. బెల్లం వేసుకుంటే మీ పాలు విరిగిపోతాయన్నమాట, అసలు టేస్ట్ మొత్తం పోతుంది, అంత చేసిందంతా వృధా అయిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు వేసేస్తున్నాను చూడండి. మీ ఇష్టం, మీకు నచ్చిన బెల్లం వేసుకోండి. బట్ పాలు మాత్రం మనకి పాయసానికి మంచి చిక్కటి పాలు అయితే మంచి టేస్ట్ వస్తుందండి. సో ఇక్కడ మంచి చిక్కటి పాలు అనమాట. ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, అసలు వాటర్ ఏం కలపలేదు నేను. దగ్గర దగ్గరగా ఒక లీటర్ పాలు పోసానండి. లీటర్ పాలు లీటర్ పాలతో చేస్తున్నాను ఇక్కడ. ఎందుకు డోర్ తీసావు గగన్? డోర్ వేసే నాన్న. సో గగని హాలిడేస్ కదా, సతాయిస్తున్నాడు బాగా. టీవీ పెట్టుకొని చూడడం ఇదంతా, టీవీ కాసేపు ఆగిపోతే చాలు అల్లరి అల్లరి చేస్తున్నాడండి. బయటికి తీసుకెళ్ళాలని అనుకుంటాను, ఒక్కోసారి నా హెల్త్ కూడా సహకరించదు బయటకు అట్లా తీసుకొని వెళ్ళడానికి. సో ఇంక ఇక్కడ బెల్లం వేసాను, ఆ వేడి మీద అయితే కరిగిపోతుందండి మంచిగా. ఇక్కడ చూసారా అసలు ఎంత మంచి టేస్ట్ ఉంటుందంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. బెల్లం కూడా వేసేసిన తర్వాత దీంట్లో కొంచెం యాలకులు, ఒక నాలుగు యాలకులు కొట్టేసుకోండి. కొట్టేసుకొని రోటితో దంచుకోండి, వేసేసుకోండి. యాలకులు లేనిది పాయసానికి అసలు టేస్టే ఉండదండి, టేస్ట్ అసలు ఏమంత ఇదిగా ఏమి ఉండదన్నమాట.
నెక్స్ట్ మనము వేయించుకున్న కాజు కూడా యాడ్ చేసుకోండి. నెయ్యిలో వేయించుకోవాలి. సో అదే దాంట్లో యాడ్ చేసుకోండి. ఇంకంతే అండి, ఫైనల్లీ మన పాయసం అయితే రెడీ అయిపోయింది. సో ఎలా ఉంది? ఈజీగా ఉంది కదా. తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫైనల్లీ అయితే స్ట్రక్చర్ అయితే ఇలా ఉంది చూసారా, సూపర్ ఉంటుందండి. ఒక గగన్ అయితే బాగా ఇష్టంగా తింటాడు, నాకు కూడా బాగా ఇష్టం ఇలా చేసుకొని తినడం అంటే చాలా చాలా ఇష్టం అండి. దేవుడికి ప్రసాదం పెట్టేటప్పుడు కూడా ఇలానే చేసి ముందుగా అందరికీ ఎవరికీ లేకుండా ముందుగా తీసేసి పెడతానన్నమాట. ఇదిగోండి చూసారా ఎంత బాగుంది కదా, షూర్గా ట్రై చేయండి మీరు కూడా. సో మీరు కావాలి అనుకుంటే తర్వాత కొంచెం వేడి నీళ్ళు అయినా పోసుకోవచ్చు, లేకపోతే మిల్క్ అయినా వేసుకోవచ్చు అండి. మీకు మిల్క్ ఎక్కువ ఉంటే మిల్క్తో పోసుకో మిల్క్ వేసుకోండి.
Hello, hi, good afternoon, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? హాయ్ చెప్పు. పూస్తున్నావా? దెబ్బ దెబ్బ చూసారా? చూడండి చూడండి, నువ్వు ఇక్కడ పనికిరావు, వెళ్ళు వెళ్ళిపో పో, ఇది అక్కడ పెట్టే, నేను ఎత్తుకోవాలా? సరే ఉండదు, అక్కడ పెట్టేసేద్దాం. సో చూసారా ఈ బుజ్జి దాని గొడవ చూడండి ఒకసారి. హాయ్ చెప్పు. హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ సంక్రాంతి, మకర సంక్రాంతి శుభాకాంక్షలు. హ్యాపీ సంక్రాంతి చెప్పు, హ్యాపీ సంక్రాంతి. సో ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో గాయస్, నా నా డ్రెస్, నా జ్యువెలరీ ఇదంతా చూస్తుంది. సో మీ అందరికీ డ్రెస్ నచ్చిందని నాకు తెలుసు. మన దగ్గర స్టాక్ ఉంది, తీసుకోండి.
సో ఫ్రెండ్స్, అది నేను యోమికాతో టేక్ తీద్దామని చెప్పి తీసానండి, బట్ అంతగా ఏమీ సరిగ్గా రాలేదు, కానీ యాడ్ చేశాను. అది ఉంది కదా క్యూట్గా ఉంటుంది. అదేమో అలా రెడీ అయింది, వీడేమో ఇలా రెడీ అయ్యాడండి. వీడికి పండగలు వస్తే చాలు కుర్తాలే వేస్తాను నేను ఎక్కువ. గగన్కి బాగా సెట్ అవుతాయి కుర్తాలు. <laughs> చాలామంది చెప్తూ ఉంటారు పిల్లలిద్దరు ముచ్చటగా ఉంటారు, పిల్లలిద్దరిని చూస్తే అన్నీ మర్చిపోవచ్చు, బాగా చూడాలనిపిస్తూ ఉంటుంది అని చెప్పి. సో మీలానే నాకు కూడా పిల్లలిద్దరిని చూస్తే అంతా మర్చిపోతానండి. అసలుకి చూడండి సౌండ్ ఎలా పెట్టాడు చూడండి, నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటుంటే అలానే ఉంటుంది. ఈ డ్రెస్లో చున్నీ మాత్రం ఎంత మెత్తగా ఉందంటే ఫ్రెండ్స్, చున్నీ కూడా చాలా పొడవు వచ్చేసిందండి, చాలా బాగుంది. తీసుకోకుండా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. అంటే డ్రెస్ క్వాలిటీ కానీ అంతా కూడా చాలా బాగుంది, అంటే నీట్గా అందంగా బాగుందన్నమాట.
ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు అనేది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
తీసుకో తీసుకో.
పడేసి ఓపెన్ చేసి పడేసిరా, నాకు ఇచ్చాడు చూడండి.
ఇది ఎక్కడ? ఇక్కడ ఇక్కడ
అక్కడ పడేసా.
ఇంకో నేను తినేది మంచి కాదు ఇది లోట్లో.
సరే నేను తిన్నరా, నువ్వు వెళ్ళి పడేసి రారా గగన్ బాబు. సో వీళ్ళిద్దరిని చూ వీళ్ళిద్దరిని చూసారు కదా ఎలా రెడీ అయ్యారు ఏంటి, నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జస్ట్ ఏం లేదండి, పాయసం, వీళ్ళిద్దరిని రెడీ చేయడం. నేను ఇంతవరకు టిఫిన్ కూడా నోట్లో పెట్టుకోలేదండి. ఈరోజు నేను కొంచెం థైరాయిడ్ టాబ్లెట్ వేసుకోవడం లేట్ అయిపోయింది. సో అందులో లెగడం కూడా బాగా లేట్ అయిపోయింది. ఎటు అంత ఇదిగా ఏమీ ఫెస్టివల్ ఏం జరపట్లేదు కదా అని చెప్పి కొంచెం లేటుగానే లేచామండి. తీసుకో, కూర్చొని ముచ్చటగా తినా, చైర్లో కూర్చోపో.
దేనికి
మీరు ఏం వండుకున్నారు అదంతా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చాలామంది నాకైతే సంక్రాంతి విషెస్ చెప్పారండి, వాట్సాప్లో చెప్పారు, కాల్ చేసి కూడా చెప్పారనమాట, వాయిస్ మెసేజ్ అది పెట్టారు. సో చాలామంది పెద్దవాళ్ళు, ఆంటీ వాళ్ళు అయితే మంచిగా నాకు పెట్టిన పేరు శ్రావ్య అని శ్రావ్య అని పిలుస్తారు చాలామంది నన్ను యూట్యూబ్లో. శ్రావ్య తల్లి హ్యాపీ పొంగల్ రా అని ఆంటీ చెప్పారు. చాలా హ్యాపీ అనిపించిందండి. ఎంత ప్రేమగా చెప్పారంటే నిజంగా ఎంతో ప్రేమ లేనిది అలా చెప్పరు కదా. So thank you thank you thank you so much aunty. ఇంకా చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు. నాకొద్దు ఎందుకు,
ఏంటంటే దాంట్లో పెట్టాను టేబుల్ మీద ఇప్పుడు ఎవరికా చూస్తానని దాంట్లో ఇలా పెట్టాను.
సరే నువ్వు కూర్చొని తిను,
కూర్చొని తింటాను.
నీకొద్దా? ఉండు ఉండు, వెనక మళ్ళీ అది ఉంది, అది అది పడేయలేదు. సో ఎలా ఉంటుందంటే ఈ పిల్లలతో మనం క్లీనింగ్ చేస్తూ ఉంటాం, మళ్ళీ పూస్తూ ఉంటారు, క్లీనింగ్ చేస్తూ ఉంటాం, మళ్ళీ పూస్తూ ఉంటారు. సో ఇంక ఇదే నడుస్తూనే ఉంటుందండి. సో అందుకే నాకు ఏది మంచి డ్రెస్ వేసుకోవాలన్నా కానీ యోమిక వచ్చి ఏది రాసేస్తుందో, వీడు వచ్చి ఏది రాసేస్తాడో అని చెప్పి ఫుల్ భయం అండి. అందుకే చూడండి ఏదో రాస్తాడని చెప్పి బెడ్షీట్ తీసుకొని పులుముతున్నాడు నా కొడుకు. కింద పడిద్దమ్మా, కింద పడిద్ది నాన్నలు, కింద పడిద్ది. అందుకే నేను అక్కడ కూర్చొని తినమన్నా. వీడికి అప్పుడప్పుడు కొడతా ఉంటానండి గగన్ని, ఫుల్గా వేస్తూ ఉంటాను. ఎందుకంటే చెప్పిన మాట వినడనమాట. చెప్పిన మాట విన్నప్పుడు కంపల్సరీగా రెండు వేస్తాను వీడిని. సో కొంచెం బా నాకు అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు అనిపించదు కానీ అప్పుడప్పుడు అనిపిస్తుంది. సో అంటే పిల్లలు ఏంటంటే బయటకు వెళ్ళడానికి ఇష్టపడతారు కదా బాగా. అయ్యో నేను బయటికి తీసుకెళ్ళలేకపోతున్నానే. కొన్ని కొన్ని విషయాల్లో ఫాదర్ని నేను చూసుకుంటున్నాను కానీ కొన్ని కొన్ని విషయాలు బయటికి తిప్పడం, కారుల్లో తిప్పడం అవన్నీ ఫాదరే చేయగలరు. సో అవన్నీ నేను చేయలేకపోతున్నందుకు ఆ బాధ అయితే నా మనసులో ఉంది. వీడు ఇక్కడే ఉన్నాడు కానీ వాడికి ఏమీ అర్థం కాదు, ఇంకా చిన్నోడు కదా, వాడికి ఇంకా లోకజ్ఞానం తెలియలేదు. సో అలాంటి విషయాల్లో మాత్రం బాధపడతానండి నేను. మిగిలిన విషయాలన్నింటిలో పర్ఫెక్ట్గా చూసుకుంటా, మంచిగా చూసుకుంటా, అన్నీ వాళ్ళకి బెస్ట్ ఇవ్వాలని అనుకుంటాను. ఇప్పటి నుంచో ప్లానింగ్ చేసుకుంటున్నా, ఎలాగా ఏంటి పిల్లల చదువులు ఇవన్నీ. మెయిన్లీ వీడు గగన్ గాడి స్టడీస్ ఇవంతా. గగన్ ఏంటి అంటే చాలా సెన్సిటివ్, చాలా ఇదిగా ఉంటాడనమాట. సో వాడిని పర్ఫెక్ట్గా చూసుకోవాలని నా ఉద్దేశం. వాడికి అంత అర్థమయ్యేలాగా ఉండాలి.
అన్నీ నేనే చూసుకోవడం వల్ల కొన్ని కొన్నిట్లో ఏమన్నా లోటు జరిగిద్దేమో అని చెప్పి కొంచెం టెన్షన్ పడతాను నేను కూడా. సో అలా జరగకుండా చూసుకోవడానికే ఉంటానన్నమాట.
అమ్మా అమ్మ
సరే నువ్వే తిను, వద్దు నువ్వు అటు వెళ్తే యోమికి అడిగిద్ది, ఇక్కడే కూర్చొని తిను. వద్దు అందుకే ఇక్కడే కూర్చొని తిను, కూర్చొని తినేసి అయిపోయాక వెళ్ళు, సరేనా? Good boy. So నాకైతే మొత్తం అంతా షేర్ చేయండి. ఇది ఈరోజు Vlog. Vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఈ వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి. ఓకేనా అండి? బాయ్, టేక్ కేర్, జాగ్రత్త. వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా అనిపించింది ఏంటి అని చెప్పి.